అందరికీ నమస్కారం. గౌరవ సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు వెల్దుర్తి PS crime number 40/2025లో ముద్దాయిలైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి X-MLA మరియు పిన్నెల్లి వెంకటరెడ్డి రేపు మాచర్ల కోర్టులో సరెండర్ అవుతారని తెలుస్తూ ఉన్నది. సో దీన్ని ఉద్దేశించి ఎల్ఎండో సిచ్యువేషన్ని పరిగణలో తీసుకొని గురజాల సబ్ డివిజన్లో, అంటే మాచర్ల మరియు గురజాల అసెంబ్లీ నియోజకవర్గాల్లో 144 Crpc అంటే 163 క్లాజ్ 1 BNSS మరియు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటాయి. కావున ఎవరు కూడా అన్లాఫుల్ అసోసియేషన్స్ కానీ, ర్యాలీస్ కానీ, ప్రొసెషన్స్ కానీ తీయకూడదని క్లియర్గా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. సో ఎవరైనా ఈ యొక్క ఉత్తర్వుల్ని అతిక్రమిస్తే ఖచ్చితంగా వారిపై చట్టపరమైన తీవ్ర చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అందరూ కూడా దీన్ని కొంచెం గమనించి శాంతి భద్రతలకి భగ్నం లేకుండా పోలీసులకి సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. సో అందరూ కూడా దీన్ని కొంచెం గమనించి ఈ యొక్క లా అండ్ ఆర్డర్ని, ఆ పీస్ని మెయింటైన్ చేసే విధంగా సహకరిస్తారని ఆశిస్తూ, ఎవరైనా దాన్ని అతిక్రమిస్తే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. Thank you.